హలో ఫ్రెండ్స్, ఈరోజు ఈ weekend ఫామ్కి వెళ్తాం కదండి. వెళ్ళిన రోజు అయితే ఆ రోజు సాటర్డే మధ్యాహ్నం మూడయిందండి వెళ్ళేసరికి. ఇంకా వెళ్ళగానే భోజనం చేసి పని స్టార్ట్ చేసామండి. ఇది ఇంటికి వెనక సైడ్ అనమాట. ఇది ఎందుకు ఇదంతా క్లీన్ చేస్తున్నామంటే మునగ మొక్కలు మనకి విత్తనాలు వేసాం కదండి, ఒక టెన్ టు ఫిఫ్టీన్ దాకా మొలిచాయి. అవన్నీ వెనక సైడ్ వేద్దామని ఇలా మొత్తము క్లీనింగ్ స్టార్ట్ చేసాం. మునగే కాదండి, అరటికి కూడా పిలకలు స్టార్ట్ అయ్యాయి అన్నమాట. అవి ఇటు సైడ్ సందులో కానీ ఇంకా ప్లాన్ ప్రతి ఒక్కటి మేము ఎక్కడ ఏమేం వేస్తున్నాం అనేది మీకు చూపిస్తూ వేస్తామండి, చూడండి. ఇంక ఇది లాస్ట్ టైము పాలినేషన్ అవ్వలేదని హ్యాండ్ పాలినేషన్ చేసినప్పుడు మీకు వీడియో చూపించాను కదండి. అవి హ్యాండ్ పాలినేషన్ చేస్తే ఇది ఓకే సెట్ పాలినేట్ అయ్యింది. అదొకటి, ఇదొకటండి. అయితే ఇప్పుడు మరీ లేతగా ఉందని ఇది కట్ చేయలేదు. చూడండి, ఈ రెండు పాలినేషన్ పాలినేట్ అయ్యాయి. ఇంకా నెక్స్ట్ తమ్మకాయలండి. ఇవైతే వారంలో త్రీ టైమ్స్ వస్తున్నాయండి. కాకపోతే నేను ఈ వీడియో కోసమని ఇంకా తీయలేదు. ఇవి కొంచెం ముదిరిపోయినాయి కానీ పర్వాలేదు, బాగానే ఉంటుంది. ఇంకా నేను ఇవన్నీ కోస్తున్నానండి. కోసి ఇంకా అమ్మ వాళ్ళ దగ్గర పెట్టి మర్చిపోయి వచ్చేసానండి. ఇంకా కారు కదలగానే మా అమ్మ బయటకు వచ్చిందంట, కానీ నేను వచ్చేసాను. నైట్ అయిపోయింది, సండే రోజు చాలా నైట్ అయిపోయిందని ఇంకా ఫాస్ట్గా బయలుదేరామండి. ఇంకేం చేయలేక సరేలే మీరు వండేసుకోండి అని చెప్పి వచ్చేసాను. చూడండి, ఈసారి కూడా ఒక ఏడెనిమిది కాయల దాకా వచ్చాయి. ఒక వన్ వీక్లో త్రీ టైమ్స్ తీస్తే బాగుంటుంది, కానీ టూ టైమ్స్ అయితే కంపల్సరీ వస్తున్నాయండి. థర్డ్ టైం ఒకవేళ తీయలేకపోతున్నామంటే ముదిరిపోతున్నాయి. అందుకని చూసుకుంటూ లేతయే టేస్టీగా ఉంటున్నాయి కాబట్టి లేతయే లేతగా ఉన్నప్పుడే తీసేసుకోవాలి. ఇంకా దొండకాయలు అండి, దొండకాయలు అన్నీ నాలుగైదు వచ్చాయి అంతే. ఇంకా ఇవి ఇవి కొన్ని, ఇంకా ఇది చూడండి, ఇది పాలినేట్ అయ్యింది. బీరకాయ కూడా లాస్ట్ టైం పాలినేట్ చేశాను కదండి, అవి చూడండి. కానీ చిన్నగా ఉన్నాయని నేను ఇవి కట్ చేయలేదు. ఇవి రెండు, ఇదిగోండి ఇంకొకటి అయ్యింది పాలినేట్. ఇవేమో బొబ్బర్లండి, ఇవి కూడా ఎన్ని మూడో నాలుగో ఉన్నాయి అంతే. కాకపోతే వీటన్నిటికీ చీడ పట్టిందండి చూడండి. ఇంక ఈ సొరకాయలు ఏంటంటే చూడండి, నేను పాలినేషన్ చేసినవే అవుతున్నాయి, చేయని అవ్వట్లేదు. ఇక్కడ మైనస్ ఏంటంటే ఈ తోటలో ఫ్లవర్ ప్లాంట్స్ ఇంకా ఎక్కువ పెట్టాలి అని అర్థం అనమాట. మనకు పాలినేటర్స్ ఉంటేనే కదండి పాలినేట్ అయ్యేది. ఇప్పుడు చూడండి ఎన్ని పిందెలు వేస్ట్ అయిపోతున్నాయి.
ఇంకా బెండకాయలు ఇవన్నీ ఒకటే చెట్టు కాబట్టి ఏదో రెండో మూడో వస్తుంటాయి, కొన్ని అయితే ముదిరిపోతుంటాయి కూడా. ఇంక ఇది నైట్ వ్యూ అండి. ఈరోజు పౌర్ణమి. అసలు ఎంత బాగుందంటే ఆ రోజు అసలు లైట్ వేయకుండా కూడా అంత వెలుతురు, అక్కడ చెట్ల వరకు అయితే చాలా వెలుతురు వస్తుందండి. చాలా బాగా నచ్చింది నాకు, అందుకనే ఆ క్లిప్పింగ్ తీసానండి. ఇంక ఇది ఎర్లీ మార్నింగ్ అండి, సిక్స్ ట్వంటీ అనుకో, సిక్స్ ట్వంటీ అయితే చూడండి. అలా వీడియో తీస్తుంటే భైరవ వచ్చేసింది చూడండి. నేను ఇక్కడ ఉన్నాను, ఈ మా రూమ్ దగ్గర ఉంటే వాళ్ళ రూమ్ దగ్గర నుంచి ఇక్కడికి వచ్చింది అనమాట. చూడండి ఎత్తుకోమని ఎలా అంటుందో. ఇంకా నెక్స్ట్ అండి టీ టైం. ఇంకా ప్రతి ఇంట్లో తెలుసు కదా, నిద్రలేసి ఫస్ట్ టీ తాగితేనే మనకి, అంటే మీరు అనుకోవచ్చు న్యాచురల్ గార్డెనింగ్ న్యాచురల్ అంటారు, టీ కూడా తాగకూడదు కదా, తాగవచ్చు తాగుతారు అని అంటారు. కానీ పర్వాలేదండి, ఒకసారి తాగొచ్చు. కానీ చాలా అంటే చాలా చలి అసలు మన ఫామ్లో అయితే ఆ ఏరియాలో చాలా అంటే చాలా చలి. చూడండి టైం ఎయిట్ అవుతుంది, ఇంకా మంచు చూడండి చుట్టూరు. ఇంకా టీ తాగాక మేము చేసిన పని ఇదండి ఈరోజు. ఇటు సైడు అటు సైడు మొత్తము విత్తనాలు నార్లు పోస్తున్నాం కదా, మునగ అవన్నీ పెరిగినాయి అని చెప్పాను కదా, అవి నెక్స్ట్ వీక్ ట్రాన్స్ప్లాంట్ చేద్దాం అనుకుంటున్నా. అందుకే ఈ వీక్ ఇలా సెట్ చేస్తున్నామండి. ఈ కడికి అటొకటి ఇటొకటి అట్లా పెడదాము అనే ప్లాన్తో నేను మేము వరుణ్ అయితే చాలా హెల్ప్ చేస్తాడండి నాకు ఇలాంటి పనులలో. చూడండి పీకి అలా గడ్డి అలా వేసేసాము. ఇంకా నెక్స్ట్ భైరవ చూడండి, ఇదైతే ఖాళీగా ఉండనే ఉండదు. పెడిగ్రీ తీసుకునింది, తినింది. కాకపోతే ఇంకా మళ్ళీ ఆడుకోవడం అనమాట. ఇంకా ఆ ఎముక ఉంటే చాలా అలా ఆడుకుంటూ ఉంటుంది. ఇంకా నెక్స్ట్ వచ్చేసి మధ్యాహ్నం అండి. ఈరోజు వర్క్ అవ్వలేదు కానీ అనుకోకుండా భోజనాలు పెట్టుకున్నాము. ముందైతే ప్లానింగ్ లేదు. ట్వెల్వ్ ఓ క్లాక్ అప్పటికప్పుడు అనుకొని అందరూ వచ్చారనమాట ఫామ్కి. ఈయన మా చిన్న మామయ్య, మనీ వల్ల మామయ్య అనమాట. మనీ తెలుసు కదా మీకు, వీడియోలో చూస్తారు. ఇంకా మా నాన్నగారు, వీళ్ళిద్దరు ఫ్రెండ్స్ అండి, బాగా వియ్యంకులు. అలా వీళ్ళిద్దరు కలిసారంటే అలా సరదాగా ఉంటారండి. ఇంక ఇక్కడ భోజనాలు జరుగు తయారు చేస్తున్నారండి మా బావగారు, మా వారు, ఇంకా వాళ్ళ ఫ్రెండ్స్. ఇంక ఈ మనీ మనీ వాళ్ళ హస్బెండ్ అండి నించున్న అతను. ఈయనేమో మా అన్నయ్య బ్లాక్ షర్ట్ అతను. ఇలా సరదాగా గడిచిపోయిందండి ఆ రోజు మటుకు. వీళ్ళిద్దరు అయితే ఇంకా వీళ్ళిద్దరు కలిసారంటే ఇంకా మాటలకి ఇంకా లోటు ఉండదన్నమాట, ఇంకా మాట్లాడుకుంటూ ఉంటారు. అలా వాళ్ళకి సరదాగా గడిచిపోయింది. చాలా రోజుల తర్వాత కలిసారు కాబట్టి ఇంకా మాట్లాడుకుంటూ ఉన్నారనమాట. గల్లీ సరదాగా ఒక క్లిప్పింగ్ తీశాను అనమాట. ఇది కూడా వీడియో పెడుతున్నావా అని మా మామయ్య అడుగుతున్నారండి. చూడండి భోజనాలు కూడా ఇంకా పక్క పక్కనే కూర్చొని తిన్నారు. ఇలా గడిచిపోయిందండి ఈరోజు. పని ఎక్కువ అవ్వలేదు కానీ సరదాగా అనుకోకుండా భోజనాలు, అందరూ సరదాగా భోజనాలు చేసుకొని ఇలా సందడిగా ఈ వీక్ అయితే గడిచిపోయిందండి. ఇంకా అక్కడ వరుణ్ ఏం చేస్తున్నాడంటే, వరుణ్ తెలుసు కదా, అటుపక్క విక్కీ ఉందండి, మా ఆడపడుచు గారి పెట్ మీకు తెలుసు కదా, లాస్ట్ టైం రెండు వీడియోల్లో పెట్టున్నాను త విక్కీని కూడా షార్ట్స్లో పెట్టానండి విక్కీని. విక్కీ, వరుణ్ వీళ్ళిద్దరైతే బాగా ఫ్రెండ్స్ అండి. ఎందుకంటే విక్కీకి వరుణ్ అంటే బాగా ఇష్టం. అది ఉంది అంటే ఆడిపిస్తాడనేసి బాగా తనంటే బాగా ఇష్టం అండి. చూడండి వాడిని చూడంగానే ఎలా వెళ్ళిందో, ఫ్రెండ్స్ లాగా అలా ఉండిపోతారండి. చాలా ఈ వరుణ్కి పెట్స్ కూడా బాగా అట్రాక్ట్ అవుతాయి. ఇంకా లాస్ట్ ఫైనల్ అండి, ఇంక ఈవినింగ్ అయిపోయింది. మళ్ళీ సండే నైట్ చూడండి మూన్ ఎంత బాగుందో. ఈశ్రిత తీసిందండి ఈ క్లిప్పింగు, తనకి బాగా నచ్చిందంట. ఇంకా ఫైనల్ అనమాట. ఇంకా నైట్ మేము బయలుదేరేటప్పుడు, నైట్ ఏం కాదండి, ఫైవ్ ఫార్టీ ఫైవ్ అయింది. చూడండి ఎంత చీకటిగా ఉందో. ఇంక ఇలా సరదాగా ఫ్రెండ్స్ టీ తాగుతున్నారు. ఇంక ఇది సెండ్ ఆఫ్ పార్టీ అనమాట. లాస్ట్ ఇంకా టీ తాగి బయలుదేరుతారు అనమాట. ఇంకా నే మేమేమో ప్యాకింగ్ చేసుకుంటున్నాం, వీళ్ళిద్దరు సరదాగా టీ తాగుతున్నారండి. ఇంక ఈ వీక్ ఇంతే జరిగిందండి, ఎక్కువ వర్క్ అయితే జరగలేదు. ఇలా సరదాగా గడిచిపోయింది భోజనాలతో, ఫ్రెండ్స్తో, ఫ్యామిలీ మెంబర్స్తో. ఇంకింతే అండి.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే please like, share and subscribe. Thanks for watching. Bye అండి.